హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో brahma తన కూతుర్ని పెళ్లి చేసుకున్నటువంటి ఒక సందర్భాన్ని చూస్తాము. ఈ వీడియో కేవలము ఎవరెవరైతే క్రైస్తవులను నిందించి దూషించి బైబిల్ గురించి అపప్రచారం చేస్తుంటారో వాళ్ళకు మాత్రం వర్తిస్తుంది. మిగిలిన మంచి హైందవులకు ఈ వీడియో వర్తించదు. అటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఇప్పుడే స్టాప్ చేయండి. brahma తన కూతుర్ని పెళ్లి చేసుకున్నటువంటి సందర్భము శ్రీ మత్స్య మహాపురాణము వచనము, శ్రీ వేదవ్యాస మహర్షి కృత్యము, విక్టరీ పబ్లికేషను, మూడవ అధ్యాయము, పేజీ నంబర్ నూట ముప్పై ఒకటి నూట ముప్పై రెండు. ఇక్కడ brahma తన కూతుర్ని సృష్టించి ఆమెను కామించిన ఒక సందర్భము. brahma ఇట్లు షష్టింశత్ తత్వరూపమైన జగత్తు సృష్టించిన తరువాత దేవతలను జనింపజేసెను. అతడు లోక సృష్టి జరుపు సంకల్పముతో సావిత్రి తత్వమును హృదయమున నిలుపుకొని సమాధి స్థితుడయ్యెను. ఆ విద్యను జపించుచుండిన అతని దేహము నిష్కల్మషమై సగము స్త్రీ రూపము సగము పురుష రూపము అయ్యెను. ఆ స్త్రీ రూపమునకే శతరూప, సావిత్రి, సరస్వతి, గాయత్రి అని వ్యవహారము. తన దేహము నుండి ఉత్పత్తి అయిన ఆమెను అతడు తన కుమార్తె ఆత్మజ అనియు ఆయనకే వ్యవస్థ చేసెను. అయినను ఆ దేవుడు ఆమెను చూచిన తక్షణమే కామబాణముచే బాధనుంది ఎటువంటి రూపము ఎటువంటి సౌందర్యము అని ఆశ్చర్యముతో పలికెను. వశిష్ఠుడు మొదలగు వారు అక్కా అని అరచిరి. కానీ brahma ఆమె మొగమును చూచు ఆసక్తితో అది ఏమియూ చూడలేదు. మాటి మాటికి ఎంత సౌందర్యము అని పలుకన సాగెను. అంతలో తన ముందు తనకు నమస్కరించు ఆసక్తితో ఉన్న ఆ సావిత్రి అతనికి కనబడెను. అంతటా ఆ ఉత్తమ స్త్రీ తన తండ్రికి ప్రదక్షిణము చేసెను. చూడండి, ఇక్కడ brahma తన కూతుర్ని సృష్టించి సృష్టించి అయిన తర్వాత ఆమె మీద కామపు దృష్టితో చూడండి, కామబాణములచే బాధనుంది అని చెప్తూ ఎటువంటి సౌందర్యము ఎటువంటి రూపము అని పలకుతా ఉండు. ఇక్కడ చూసేటప్పుడు బ్రహ్మకి ఐదవ ముఖము కలిగింది. అది ఎలా అని చూసేటప్పుడు ఆమె సౌందర్యమును చూడదలచిన తన కొడుకుల ఎదుట ఆ పని చేయుటకు సిగ్గుపడుచున్న ఆ బ్రహ్మకు వెంటనే వెలవెల పోవుచున్న చెక్కిళ్ళు కల దక్షిణ ముఖమును, ఆశ్చర్యముతో వణకుచున్న పెదవులు కల పశ్చిమ ముఖమును, మన్మథ బాణములచే బాధపడుచున్న కామ పరవశమైన నాలుగవదగు ఉత్తర ముఖమును కలిగెను. అతడప్పుడట్లు కామానుచరుడగుట వలన అది చూచి ఆ సావిత్రి పైకి గంతులు వేయుచు ఇదేమని ఇదేమను కుతూహలముతో పైకి ఆకాశము వైపు చూచుచుండగా ఆ బుద్ధిశాలియగు బ్రహ్మకు ఐదవ ఊర్ధ్వముఖము ఉత్పన్నమయ్యెను. అట్లు ఆ ప్రభువునకు అక్కడక్కడనే మరొక ముఖము ఐదవది కూడా మొలిచెను. ఇక్కడ కూతురు తన తండ్రి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఈయనకి కామ బాణములచే వాళ్ళ కూతురుని అలాగే చూస్తూ ఉండే సమయంలో కూతురు పైకి పోతానే పైన కానీ తల మీద కానీ బ్రహ్మకి ఒక ముఖం వచ్చి అట్టే కామ బాణములచే తన కూతురుని అలాగే చూస్తూ ఉన్నాడు. ఇక్కడ brahma సృష్టి చేసేది స్టాప్ చేసి సృష్టి చేసేదానికి తన కొడుకులకు అప్పగించి ఈ కూతుర్ని తీసుకొని పోయేసి ఆమెతో సంసారం చేసి పిల్లల్ని కానీ కనే ఒక సందర్భము. కానీ తన కుమార్తెనే పొందగోరుట వలన ఆయన అంతవరకు సృష్టి చేయగోరి ఆచరించిన పరమ తీక్షణమగు తపస్సంతయు నాశనము నందెను. అది చూచి కలవరపడుచున్న తన మానస పుత్రులలో brahma, మీరందరూ కూడి దేవాసుర మానవులు మొదలగు ప్రజలను సృష్టించుడి అని ఆజ్ఞాపించెను. ఆ మాట విని వారందరూ వెళ్ళి వివిధ ప్రజలను సృష్టించిరి. మరీచి మొదలగు ప్రజాపతులు సృష్టి చేయుటకై వెళ్ళగానే వినయముతో మిగుల వంగిన ముఖముతో ఉన్నదై ఏ దోషమును లేని పవిత్రురాలగు ఆ శతరూపను విశ్వమునకు ఆత్మభూతుడగు ఆ brahma వివాహమాడెను. ఇక్కడ brahma తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత అతడు లోక విభుడయ్యను, ఆమె విషయమున కామముచే బాధపడిన వాడయ్యెను. ఆ దేవుడు సామాన్య మానవులి వలె నూరేండ్ల పాటు తన స్థానమగు పద్మపు నడుమ అనడి గృహమునందే సిగ్గుపడుచున్న ఆమెను అనుభవించెను. చాలా కాలమునకు బ్రహ్మకు ఆమెయందు తన వంటి వాడేగు మనువు కుమారుడుగా పుట్టెను. అతనికే స్వయంభవుడు, మళ్ళా విరాట్, ఆది పురుష అనేవాళ్ళు కానీ ఈ బ్రహ్మకి పుడతారు. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రియ వీక్షకులారా, మీరే ఆలోచించండి. బైబిల్ని అనేక సార్లు బైబిల్లో తప్పులు ఉండయి, బైబిల్లో బూతులుండయి, బైబిల్ ఆడవాళ్ళు చదివే కవదు అని అపప్రచారం చేస్తున్న అనేకులు ఈ వీడియోని కానీ చూస్తున్నట్లయితే ఒకసారి మీరే ఆలోచించండి. చూడండి, ఒక కూతుర్ని తండ్రి పెళ్లి చేసుకోవచ్చా?
ఇక్కడ చూసేటప్పుడు చూడండి, brahma తన కూతుర్ని పెళ్లి చేసుకొని వాళ్ళతో నూరేండ్ల పాటు సంసారం చేసి పిల్లల్ని కానీ కని ఉండు. ఇలాంటి దేవుళ్ళు మనకి ఎలా ఆదర్శం కాగలరు? ఇలాంటివి ఫాలో చేసే వాళ్ళ వల్లనే మన దేశంలో అనేకమైన వ్యభిచారాలు, మానభంగాలు, హత్యలు జరుగుతున్నాయి. ఇటువంటి కార్యాలు జరిపే వారిని మనం ఎలా ఆదర్శంగా తీసుకోగలము? చూడండి, బైబిల్లో వ్యభిచారం చేయొద్దు, మోసం చేయొద్దు, హత్య చేయొద్దు అని బైబిల్ చెబుతా ఉంది. అయితే ఇలాంటి దేవుళ్ళు ఇలాంటి కార్యాలు జరిపేటప్పుడు దీన్ని ఫాలో చేసే వాళ్ళందరూ అటువంటి ఆలోచనలే కలిగి ఉంటారు. మీరే ఆలోచించండి, ఏది ఉత్తమము, ఏది జ్ఞానయుక్తము, ఏది మంచిదని మీరే ఆలోచించి అందరూ సత్యం వైపుకు నడవాలనే ఈ వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాము.